Good morning Vizag, this is Murthy from Visakhapatnam, Appughar. చూసారా, మార్నింగ్ శుభోదయం వేళ సూర్యోదయంలో ప్రయాణిస్తుంటే అద్భుతం వేరండి. అంటే తెలతెలమారుతున్న వేళ తూర్పు వెలుగు కిరణాలు మన శరీరాన్ని తాకుతుంటే ఆ స్పృహణకు అంటే ఆ స్పృశించే విధానాన్ని అనుభవించిన వాడికి తెలుస్తుందండి. ఎన్ని కవితలు వల్ల వర్ణించినా, ఎన్ని పేజీల స్క్రిప్ట్ రాసినా అది స్వానుభూతి పొందిన వారికి తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు సరిగ్గా ఎక్కడున్నాను, అప్పుగారి దగ్గర ఉన్నాను. ఇదిగోండి, ఇది కైలాసగిరి. యథావిధిగా కాస్త మాట్లాడుకుంటూ ముందుకు వెళ్దాం. నా దారిలోకి ఏమన్నా ఎప్పుడు కనపడే ఏదైనా దొరుకుతుంది కదా, ఒక చిన్న కంటెంట్ తీసుకొని మాట్లాడుకుందాం, ఓకేనా? మార్నింగ్ అంటే ఒకటి ఉందండి, అంటే అందులోనూ ఇంత ఎర్లీ మార్నింగ్. ఇప్పుడు ఎంత అయిందంటే సుమారుగా 5:05 అయింది. ఈ టైంలో మన వాతావరణం అబ్జర్వ్ చేస్తే ఈ పక్షుల కిలకిల రావాలు, కోకిల తీయటి గానాలు, చిన్ని చిన్ని పిచ్చుకల కిచకిచలు, కాకుల కేరింతలు, అంటే నాకు వినపడుతున్నాయని చెప్తున్నాను మీకు. నాది డీటెయిల్ కెమెరా కాదు కదండి, అందుకని మీకు వినిపించలేను. కానీ అలాగే పిప్పు అంటే ఇక్కడ పుప్పొడి రేణువులు అంటారు చూసారా, జాలువారుతున్నటువంటి ఈ చిన్న చిన్న మంచు బిందువులు కాదు, రాత్రి వర్షం పడింది అనుకుంటా, చిన్న చిన్న చినుకులు. ఇంకో ఎర్లీ మార్నింగ్ 6 గంటలకు డ్యూటీకి వెళ్తున్నా వారి యొక్క ప్రయాణాలు ఒకటేంటండి, అన్నీ గోచరిస్తున్నాయి. ఎవరి ప్రయాణం వారిది, నా తోవ నాది, మీ ప్రయాణం మీది. ఆయన ఎవరో సంగీతం ఆలకించుకుంటూ వెళ్తున్నారు. ఈయన ఔత్సాహికుడు వెనకాల శుభ్రంగా లగేజ్ వేసుకుని మరీ నడుస్తున్నాడు. చూడండి, ఇదో కొత్త ఫ్యాషన్ అనుకుంటా, చెప్పులు లేకుండా నడుస్తున్నారు. అంటే అది కరెక్టేలేండి. అరికాల్లో అంటే బ్రెయిన్కి సంబంధించిన ప్రతి నరానికి కనెక్షన్ అరికాల్లో ఉంటుందటండి. అందుకనే మ్యాక్సిమం పూర్వకాలంలో వాళ్ళకి రోగాలు ఏమి లేవంటే అర్థం ఏంటండి, ఒక 100 సంవత్సరాల క్రితం చెప్పులు గిప్పులు ఏమి ఉండేవి కదా, అంతా కాలిబాట నడిచేవారు. అంటే ఆ మద్దన అనేది ఆ భూమి మీద నడిచేవారు, ఆ నేల సర్ఫేస్ డైరెక్ట్ మట్టి తగిలేదు. ఇప్పుడు చూడండి, అక్కడ తారు రోడ్డు, ఇక్కడ టైల్స్, ఇంటికి వెళ్తే మార్బుల్స్, గ్రానైట్స్. ఇంకెక్కడండి మన కాలికి భూమాత తగిలేదు ఎక్కడ? ఆ భూమి నుంచి వచ్చే ఆ మ్యాగ్నెటిక్ పవర్ అరికాలు ద్వారా మనకి బ్రెయిన్కి వెళ్తుంది అనమాట. అలాంటప్పుడు ఏదో ఉండదు.
ఇక్కడ చూడండి, తెన్నేటి పార్క్ దగ్గర మార్నింగ్ ఫోటోషూట్లు వస్తారు కదా అందరూ. నేను చెప్పాను కదండి, ఇది ఒక పిక్నిక్ స్పాట్ అనుకోండి, ఏదనుకోండి, తెన్నేటి పార్క్ అనగానే ఇంకో జస్ట్ మ్యారీడ్ లేకపోతే ఇంకో బిఫోర్ మ్యారేజ్ వాటర్ ఇట్లా చాలామంది వస్తున్నారు ఇక్కడికి, షూటింగ్లు చేసుకుంటారు, వెళ్ళిపోతుంటారు. దీన్ని కమర్షియల్ బిట్ కింద చేస్తున్నారు, చెప్పాను కదా. ఒకసారి లోపలికి వెళ్దాం. మనం ఓపెన్ చేసాం గేటు. ఇదిగోండి తెన్నేటి పార్కు అంటే యాక్చువల్గా తెన్నేటి విశ్వనాథం గారు అని చెప్పి ఆయన పేరు మీదుగా 1895 నుంచి 1979 ఆయన జీవించారు. ప్రముఖ స్వాతంత్ర సమర యోధులు. ఆయన యొక్క పేరు మీద ఇక్కడ నిర్మించారన్నమాట ఎప్పుడు 2005లో. అది ప్రతి దానికి ఒక ప్రసిద్ధి ఉంటుంది కదండి, తెన్నేటి పార్క్ అంటే అది విషయం. ఇదండి మెయింటెనెన్స్ అయితే బాగానే ఉంటుంది. చూద్దాం కాస్త ముందు వెళ్దాం. ఏ వంకాయ మొక్కల్లా అనిపిస్తుంది, కొత్తగా ఏదో నారేసారు. కానీ ఒక్క విషయం మాత్రం చెప్తున్నానండి, మనం ఎర్లీ మార్నింగ్ కాస్త లేచినప్పుడు కాస్త మనం బద్ధకాన్ని వదిలితే ఇటువంటి అద్భుతాలు ఎన్నెన్నో చూడొచ్చు, ఒకటి కాదు ఎన్నెన్నో. ఇప్పుడు వెళ్తున్నాం కదా, వే టు బీచ్ అప్రోచ్. కాబట్టి అంటే అందరిని వైజాగ్ రమ్మని చెప్పండి కానండి, మీ ఊరిలో మీ ఎక్కడ ప్రకృతిని ఆస్వాదించడానికి ఒక ప్లేస్ అంటే ఉందండి, ఎంతైనా వెళ్ళొచ్చు, ఎంతైనా చూడొచ్చు, బాగుంది. చూడండి, ఇది బాదం చెట్టు. బాదం చెట్టు నీడలో ఇటువంటి సిమెంట్ బెంచ్ మీద కూర్చొని అలా సీ వ్యూ చూస్తుంటే ఒకసారి ఊహించుకోండి ఎంత అద్భుతంగా ఉంటుందో. అద్భుతాలకు ఆలవాలం విశాఖ సముద్ర తీరం. దీనికి తోడు మా VMRDA వాళ్ళు మరి కాస్త సీ వ్యూ పాయింట్ ఇంకొద్దిగా పెంచారు ముందుకి. చూడండి, చూస్తున్నారు కదా, ఎవరో మహానుభావుడు ఎంత పొద్దు నుంచి మమ్మల్ని వెంటాడుతున్నాడు. అదిగోండి బీచ్, I mean ship అనమాట. దీన్ని ఇంకా ఎప్పుడు రూపుదిద్దుతుందండి, ఎంత స్లో జరుగుతున్నాయి పనులు. దగ్గర దగ్గర మీకు సంవత్సరం 2 సంవత్సరాల నుంచి చూపిస్తూనే ఉన్నాను. ఇంకా అది ఆ నత్తనడకన సాగుతుంది పనులు. కాకపోతే తూర్పు ఇందాక మనకు సూర్యోదయం కనపడింది చూసారా, ఆ సూర్యోదయం మళ్ళీ మబ్బుల్లో వెనక్కి వెళ్ళిపోయాడు సూర్యభగవానుడు.
చూడండి ఎంత ఎంత అందంగా ఉందండి చూడండి. ఏదో వడ్డానం అంటారు చూసారా, అంటే స్త్రీ ప్రకృతి రెండింటిని సమానంగా పోల్చుకోవచ్చట. అంటే అందం అనేదానికి పర్యాయపదం స్త్రీను ప్రకృతి, అందుకనే ప్రకృతిని స్త్రీతో పోలుస్తారు. అటువంటి స్త్రీకి ఎంత మంచిగా అలంకరణ చేస్తే అంత అద్భుతంగా ఉంటుంది. అంటే 7 వారాల నగలు అంటారు, పట్టు చీరలు అంటారు. అంటే సాధారణంగా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మాట్లాడాను. అంటే గౌన్లు వేసుకున్న వాళ్ళు, నైటీలు వేసుకున్న వాళ్ళు, లేకపోతే చుడిదార్ వేసుకున్న వాళ్ళు, జీన్ ప్యాంట్లు వేసుకున్న వాళ్ళు వాళ్ళు అందంగా ఉండరు అని నా ఉద్దేశం కాదు. కానీ అంటే వంపు సంపుల వయ్యారాలన్నీ స్పృశించాలన్నా, కనులారా ఆస్వాదించాలన్నా మన హిందూ సంప్రదాయ రీతిలో పట్టు ఓణి, పట్టు చీర మీకు తెలియనే ఉంటుందండి, అన్నీ తెలుసు. కానీ నా చేత ఏదో చెప్పిస్తుంటారు. కానీ అది ప్రతి ఒక్కరికి, అది ఆడవాళ్ళకి తెలుసు, మగవాళ్ళకి తెలుసు అందులో ఆస్వాదన. అందుకనే ఇక్కడ నేను స్త్రీకి ప్రకృతి ఎందుకు పోల్చానంటే, ఇది మామూలుగా అయితే సముద్ర తీరం నాలాంటి రసికత లేనివాడు చూస్తే ఏముందండి, మొగలు పూస్తే ఏం చేస్తారా అంటే ఎక్కడ పెట్టుకున్నాడంట. అదే మీలాంటి కళాపోషణలు చేస్తే దాంతో ఏం చేయాలో చేస్తారు, అంతే కదా. అలాగే ఈ ప్రకృతి అందాలను చూడాలంటే మన రెండు కళ్ళతో కదండి, మనసుతో చూస్తే తెలుస్తుంది. అదే అలా భీమిలి రోడ్డు, అలా రుషికొండ అలా వెళ్తున్నారు కదా, అప్పు గారు దాటుకొని అలాగా రుషికొండ మీదుగా భీమిలి వెళ్దాం, అంతవరకే లాగుతుందిలేండి. సర్లేనా, ఇలా చెప్పుకుంటూ పోతే చూస్తుంటే పోతే ఇంకా చాలా చాలా ఉంటాయి. ప్రస్తుతానికి అయితే ఈ వీడియో ఎంతటితో విరమిస్తున్నాను. ఇక సెలవు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. నమో నారాయణ నమః.